GS 85కి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇప్పుడు ఒక మనం పాత పార్టీ, కానీ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఇది పునరావిర్భావాన్ని చోటు చేసుకుంటుంది. అంటే అదే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ ప్రాంతంలో బీభత్సమైన ప్రభావం చూపించినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీకి సంబంధించి జగన్, వైఎస్ఆర్ జగన్, ఆ తర్వాత కాంగ్రెస్ మళ్ళీ వేరు వేరు అయినప్పటికీ ఇప్పుడు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అటు పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఆ పార్టీ, రెండు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో ఇటు పాలన కొనసాగిస్తుంటే మరి పరిపాలన ఆధిపత్యమా లేకపోతే నిజంగా కూడా తెలంగాణ మీద ఏమైనా ఒక సదుద్దేశంతో ఒక మంచి ఆలోచన కలిగిందా తెలియదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా మళ్ళీ ఆ పార్టీ పుంజుకుంటుంది, అదే టీడీపీ. గతంలో కొన్ని పదుల సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలను ఏలిన ఆ పార్టీ టీడీపీ ఇప్పుడు తెలంగాణలో కూడా మళ్ళీ దాని యొక్క ఉనికిని చాటుకునే క్రమంలో అది ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించి జయశంకర్ భూపాలపల్లి పట్టణంలో ఒక యువకుడు సాగర్ గారు ఉన్నారు. వారు వారి యొక్క పార్టీ తరపున ఒక ముఖ్యమైన విషయం మీద చర్చ కోసం వచ్చారు. జిల్లాలో ఒక అవినీతికి సంబంధించిన ప్రభుత్వ అధికారుల, అందులోనూ ఒక పెద్ద స్థాయి అధికారి, ఆ అధికారికి సంబంధించిన నేరాలను బయట పెడుతున్నట్టు ఆయన ఆరోపణలు చేయడానికి వచ్చారు. అది నిజమా కాదా, మరి ఇక ఏ విధంగా జరిగిందనే మీద మనం తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే అండి.
నమస్కారం.
మీరు పార్టీ అనేది ఇక్కడికి అసలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వచ్చింది, దాంట్లో మీరు ఏ బాధ్యతలు తీసుకున్నారు, ఎట్లా, దాని గురించి ఒక రెండు ముచ్చట్లు. పార్టీ
తెలుగుదేశం పార్టీ అనేది ఇక్కడికి రావడం కాదు, తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ గడ్డ మీద. హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్లో తెలంగాణలో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అక్కడ ఇక్కడ కాదు, ఎక్కడైనా భారతదేశం అంతటా తెలుగుదేశం పార్టీ ఉన్నది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూడా మా ప్రభుత్వం ఉన్నది. కాబట్టి పార్టీ లేకుండడం అనేది లేదు.
ఇప్పుడు ఈ భూపాలపల్లిలో మీరు మీ యొక్క కార్యకలాపాలు ఏ విధంగా ఉంటున్నాయి, పార్టీ తరఫున ఎలాంటి కార్యక్రమాలు మీరు ఎజెండాగా పెట్టుకుని జిల్లా ప్రజల కోసం మీరు పోరాడుతున్నారు, అందులో మీ నాయకత్వం ఏంటి?
మాకు మా పార్టీ ఇచ్చిన అధిష్టానం ప్రకారం, మా పార్టీ పెద్దలు చెప్పిన దాని ప్రకారం, ప్రజలు ఎక్కడైతే అన్యాయం జరుగుతూ ఉన్నదో అక్కడ మన భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఎక్కడ అవినీతి జరుగుతూ ఉన్నదో వాటి యోగక్షేమాలలో వారి కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలని పార్టీ మాకు పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకే మేము పనిచేస్తూ ఉన్నాము. నేను ఈ పార్లమెంటుకు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని, తెలంగాణ తెలుగుదేశం పార్టీ తరఫున నాయకుడిని. నేను గత 2 సంవత్సరాల కాలం నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నా.
సార్, ఇప్పుడు ప్రధాన ఎజెండాగా మీరు మీడియా ముందు ఎలాంటి సమస్యలను ప్రజల కోసం చూపించాలనుకుంటున్నారు, మీరు ఏ విషయం కోసం ఈ విధంగా ఇలాంటి ప్రస్తావన తీసుకొస్తున్నారు?
భూపాలపల్లి మున్సిపాలిటీ 2012-9 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి మండలం ఉండే, మండలం నుంచి అది మున్సిపాలిటీగా ఏర్పడింది. నగర పంచాయతీ నుండి మున్సిపాలిటీగా వచ్చింది.
ఇప్పుడు 2012 నుండి ఇప్పటి వరకు దాదాపు 14 సంవత్సరాల ప్రస్థానంలో ప్రతి ఏటా తెలంగాణ రాకముందు కంటే తెలంగాణ వచ్చిన ఉద్యమం తర్వాత మనకు తెలంగాణ ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ దసరా సద్దుల బతుకమ్మ పండుగ. ఆ పండుగ కొరకు ప్రతి ఏటా రాష్ట్ర ప్రభుత్వం నుండి సంబంధిత నిధులు మున్సిపాలిటీకి వస్తాయి. ఆ నిధులు అదే ఏటా గత ప్రభుత్వం పైన నిధుల మీద అభియోగం చేసిన ప్రస్తుత ప్రభుత్వము ప్రతి సంవత్సరానికి వస్తున్న నిధుల పైన అనేక ఆరోపణలు చేసిన ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము అదే వాళ్ళు చేసిన తప్పే వీళ్ళు కూడా చేసుకుంటా పోతా ఉన్నారు. మున్సిపాలిటీ కార్యాలయానికి ప్రతి ఏటా 30 లక్షల రూపాయలు, సుమారు 30 లక్షల రూపాయల నిధుల వరకు ప్రతి వార్డును ప్రతి ఇంటికి లైటింగ్ దగ్గర లైటింగ్స్ పెట్టాలి, అక్కడ ఉన్న వాతావరణాన్ని క్లీన్ చేయాలి, బ్లీచింగ్ పౌడర్ చల్లాలని 30 లక్షల రూపాయల నిధుల వరకు కేటాయిస్తారు. ఆ కేటాయించిన నిధులను మున్సిపాలిటీ అధికారులు వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు ఎట్లా నామమాత్రంగా 30 లక్షల నిధులకు సుమారు ఒక 5 లక్షల రూపాయలు వరకే ఖర్చు పెట్టాలనేది మాకున్న సమాచారం. మిగతా 25 లక్షల రూపాయల నిధులు ఏమయ్యాయని నేను అడుగుతా ఉన్నా మున్సిపల్ కమిషనర్ గారిని. దానిపైన అనేక చర్చలు జరిగినాయి గత ప్రభుత్వం నుంచి, గత 3 నెలల కాడ నుంచి వెళ్ళి దసరా ఉత్సవాలు అయిపోయిన నాటి నుంచి వెళ్ళి నేను మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా కూడా గత సంవత్సరం సంబంధించిన నిధులు కూడా అడిగాను. ఇప్పటి వరకు సమాచారం ఇవ్వలేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఈ సంవత్సరం వచ్చిన నిధులు ఏమయ్యాయి? గత సంవత్సరంలో లైటింగ్ కొరకు కొత్త లైట్లు కావాలి, కొత్త పోల్లు కావాలి, కొత్త వైరింగ్ కావాలి అని చెప్పి నిధులు మంజూరు చేయించుకొని ఆ బడ్జెట్ ఖర్చు పెట్టామని చెప్పినావు. మరి ఒక రోజుకే ఒక లైట్ ఎలా ఖరాబ్ అవుతుంది? ఒక రోజుకి ఒక వైరింగ్ లైటింగ్ ఎలా ఖరాబ్ అవుతుంది? బ్లీచింగ్ పౌడర్ అయిపోతుంది, ఓకే. మరి కరెంటు బిల్లు అయిపోతుంది, ఓకే. మరి లైట్లన్నీ ఏమైనాయి, పోల్లు అయినాయి ఏమైనాయి అని అడుగుతా ఉన్నా. ఎక్కడ పొరపాటు జరిగిందని అడుగుతా ఉన్నా. అలాగే ఈ దుర్వినియోగం ఎక్కడ మున్సిపాలిటీ ముఖ్యమైన అధికారులు చేస్తా ఉన్నారు, కమిషనర్ స్థాయిలో ఉన్న అధికారి చేస్తా ఉన్నాడు అని ఆరోపిస్తా ఉన్నా. దీనికి ఒకవేళ ఇది అవాస్తవం అయితే మున్సిపల్ కమిషనర్ రావాలి. ఎక్కడ ఖర్చు పెట్టిన నీ బిల్లులతో సహా ప్రజల క్షేమం కోరే వ్యక్తివి అయితే ప్రజల ముందర ప్రెస్ మీట్, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నువ్వు రిలీజ్ చేయాలని అడుగుతా ఉన్నా.
అంటే మీరు ఈ 30 లక్షల ఫండును ఇంకా ఈ ఎలక్ట్రిక్ బిల్స్ కాక ఇంకా వీటి కోసము ప్రభుత్వం ప్రతి సంవత్సరం కేటాయిస్తుందని భావిస్తున్నారు?
ఓన్లీ దసరా ఉత్సవాల కోసమే కేవలము ఈ 30 లక్షల నిధులను కేటాయిస్తారు. ప్రతి వార్డులో క్లీన్ చేయాలని. వేరే బడ్జెట్ వేరే వస్తుంది మళ్ళీ.
సరే,
అలాగే ఇంకొకటి 18 లక్షల రూపాయల బిల్లును, 18 లక్షల రూపాయల బిల్లును వన మహోత్సవం గ్రీన్ బడ్జెట్ కింద, ఇది కాక అదనంగా అది వేరే బడ్జెట్, గ్రీన్ బడ్జెట్ కింద ఒక మున్సిపాలిటీని గ్రీన్ ఏరియాగా మార్చాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకొని ఇంటికి 6 మొక్కలను పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉన్నదనే సమాచారం మాకున్నది.
ఇది కాక మళ్ళీ
ఆ సమాచారంలో 18 లక్షల రూపాయలు మున్సిపాలిటీ కార్యాలయానికి కేటాయించి ప్రతి ఇంటికి 6 మొక్కలు కేటాయించాలని చెప్పింటే ఈ మున్సిపల్ కమిషనర్ మాత్రం ఇంటికి ఒక్క మొక్క కూడా ఇచ్చినట్టు ఎక్కడ మాకు కనబడలే, ఎక్కడ ఒక దాఖలా కూడా లేదు అని నేను ఈ వేదిక ద్వారా మున్సిపల్ కమిషనర్ అడుగుతా ఉన్నా. 18 లక్షల రూపాయల నిధులు ఏమయ్యాయి? ఇంటికి ఒక్క మొక్క కూడా ఇయ్యలేదు, ఒక వార్డులో నుంచి కూడా ఒక ఫోటో కూడా రాలేదు మాకు ఇప్పటి వరకు. మరి ఈ 18 లక్షల రూపాయలు మీరు ఏం చేశారు? ఇందులో ఎంత మందికి కమిషన్లు ఉన్నాయని అడుగుతా ఉన్నా మున్సిపల్ కమిషనర్ను.
మున్సిపల్ కమిషనర్ గారు చెప్పాలి, ఈ 18 లక్షల రూపాయలు మీరు ఏం చేశారు, దేనికోసం ఉపయోగించారు, ఏ చెక్ ద్వారా ఈ బిల్లులు రిలీజ్ చేశారు, ఆ చెక్ బిల్స్ తో సహా మీరు ఖర్చు పెట్టిన ప్రతి రిసిప్ట్ను భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజల ముందట పెట్టాలి అని నేను భూపాలపల్లి మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేస్తా ఉన్నా.
సార్ ఇంకో మాట, అయితే మీరు ఈ 18 లక్షల బడ్జెట్ అనేది రిలీజ్ అయ్యి అది ప్రజల కోసం వాడినట్టు జరిగిందా, లేకపోతే ఇంకా అది వాడారో లేదా అనేది కన్ఫ్యూజన్కి సంబంధించిన మ్యాటరా?
ఇప్పుడు ఆ బడ్జెట్ వాడలేదు అనేది మాకున్న సమాచారం. కానీ బడ్జెట్ రిలీజ్ కోసం మాత్రం కలెక్టర్ టేబుల్ పైన ప్రొసీడింగ్ ఆర్డర్ కాపీ ఉన్నది బడ్జెట్ రిలీజ్ కోసం. దాన్ని ఆపాలన్న ఉద్దేశంగానే నిన్న జిల్లా కలెక్టర్ గారికి రాతపూర్వకంగా దీని మీద విచారణ జరిగేంత వరకు, ప్రజలకు వాస్తవాలు తెలిసేంత వరకు, ఒకవేళ బడ్జెట్ కనుక రిలీజ్ అయినట్టుండి సమగ్రంగా వీళ్ళు కనుక ఖర్చు పెట్టినట్టయితే మీరు బడ్జెట్ రిలీజ్ చేయండి, ఇందులో అవకతవకలు ఉన్నాయని భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలు మాట్లాడుతున్నారు.
ఓకే సార్, ఇప్పుడు మరి ఎలక్ట్రిసిటీ బిల్స్ అని అవన్నీ ఇవన్నీ 30 లక్షల ఫండ్ అంతా కూడా ఆ కౌన్సిల్ ఎవరెవరి ఏరియా ఉందో ఆ ఏరియా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం దసరాకి ఇస్తుంది అంటున్నారు. దాన్ని కమిషనరే కాక ఏదైతే ఎలక్ట్రిసిటీ ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏఈ కానీ డిఈ కానీ ఏడీ కానీ అక్కడికి వెళ్ళి నిజంగా ఈ బడ్జెట్ని ఖర్చు పెట్టేటప్పుడు ఈ పోల్స్ కానీ బల్బ్స్ కానీ అసలు ఎక్స్పెండిచర్ అంతా జరిగిందా లేదా ట్రాన్సాక్షన్ అని చెప్పి అక్కడేమన్నా తెలుసుకునే ప్రయత్నం చేశారా? ఊరికే నిందేస్తున్నారా?
మేము ఆల్రెడీ సమాచారం తెలుసుకోవడం జరిగింది. ఏ అధికారి చూసుకున్నా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదంతా మున్సిపాలిటీ కార్యాలయాన్ని అడగాలంటున్నారు. మున్సిపాలిటీ కార్యాలయం వారు చెప్తారు మీకు, అది మాకు సంబంధించిన బడ్జెట్ కాదని అంటా ఉన్నారు.
అంటే ఎస్కేప్ అయ్యే ప్రయత్నం.
ఆ ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకే నేను ఈ వేదిక ద్వారా జిల్లా కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నా, ప్రజాధనం, ప్రజల ధనం, మున్సిపాలిటీ ప్రజల పన్ను చేత పొందే అధికారులు మీరు, ప్రజల పన్ను చేత ట్యాక్సుల చేత మీ జీతభత్యాలు వస్తా ఉన్నాయి. అటువంటి అధికారులు మీరు ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సిన అవసరం ఉన్నది.
అంటే మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈ 30 లక్షల బిల్లును ఎంత వారు దుర్వినియోగం చేశారని భావిస్తున్నారు?
90% దుర్వినియోగం చేశారని భావిస్తా ఉన్నాను. 90% దుర్వినియోగం జరిగింది.
ఎవిడెన్స్ కలెక్షన్.
ఈ రోజు వాళ్ళు కనుక వాస్తవాలు కాకపోతే రేపు నా మీద ఎటువంటి చర్యలకైనా నేను సిద్ధమే. ఒకవేళ నేను చేసిన ఆరోపణ అయితే ప్రజలకు తెలిసిపోతుంది. వాళ్ళు రేపు నా మీద నన్ను ఖండించి వాళ్ళ బిల్స్ కనుక వాళ్ళు వాస్తవాలే అయితే, వారు మాట నేను చేసిన ఆరోపణ అయితే రేపు తెల్లారకల్లా వాళ్ళు ప్రెస్ మీట్ అరేంజ్ చేయాలా? ప్రెస్ మీట్ అరేంజ్ చేసి వాస్తవాలను ప్రజల్లో పెడితే నాది తప్పని ఒప్పుకుంటా, నిక్షేపంగా ఒప్పుకుంటా నేను నా తప్పని.
మరి ఇలాగా 30 లక్షల రూపాయలను ఎన్ని సంవత్సరాల నుంచి ఈ జిల్లా ప్రజల కోసం వాడుతున్నారు? ప్రతి సంవత్సరం కూడా అది ఏ విధంగా ఖర్చు అవుతున్నారు? ఇదివరకు మీరు ఏ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేశారు? ఇది మొట్టమొదటిసారా?
నేను 2016 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నేను మున్సిపాలిటీ పైన అడుగుతూనే ఉన్నా, సంబంధిత అధికారులు బిల్స్ ఇస్తూనే ఉన్నారు. కానీ అతి దుర్వినియోగం ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ప్రజా సంక్షేమం పక్కకు పెట్టి కమర్షియల్ గా ఏదైతే కరప్షన్ ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం తయారైంది.
అంటే ఇక్కడ కమిషనర్ గారు చేసిన మిస్టేక్ ప్రభుత్వాన్ని మీరు ఎట్లా బాధ్యత చేస్తున్నారు?
ప్రభుత్వం అధికారులు ఒక బదిలీ అయిపోయిన అధికారిని తీసుకొచ్చి బదిలీ అయిపోయిన అధికారులను తీసుకొచ్చి ఇక్కడ నియామకం చేస్తా ఉన్నారు.
ఓకే.
అంటే ఉద్దేశపూర్వకంగా ఉంటేనే చేస్తారు. దానికి బాధ్యులు ఎవరు? ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే. స్థానిక ఎమ్మెల్యే చొరవ లేకపోతే కమిషనర్ వచ్చేవాడు కాదు. స్థానిక ఎమ్మెల్యే లేకపోతే ఇక్కడ డిఎస్పీ వచ్చేవారు కాదు. స్థానిక ఎమ్మెల్యే లేకపోతే ఇక్కడ ఉన్న అధికారులు వచ్చేవారు కాదు.
అంటే మరి నిజంగా స్ట్రీట్ లైట్స్లో ఒకవేళ ఖర్చు పెట్టుంటే పాత రిప్లేస్ చేసిన విజువల్స్ కానీ, కొత్తవి మార్చిన విజువల్స్ కానీ, రికార్డ్స్ కానీ, పాత సరుకు అంతా పక్కన పెట్టింది, కొత్త సరుకు ఎక్కించింది, ఇదంతా కూడా మీరు క్లియర్గా ఒక ఎంక్వైరీ ఎవిడెన్స్ ఏమన్నా కలెక్ట్ చేశారా?
మేము దరఖాస్తులు ఇస్తే మా ఆర్టీఏలు కుప్పలుగా కూలిపోయినాయి. దాదాపు 200 ఆర్టీఏల వరకు తయారైనాయి మున్సిపాలిటీ కార్యాలయం మీద. ఇక్కడ తప్పించుకుంటే నువ్వు ఏం చేసుకుంటావు పో, ఆర్టీఏ కమిషన్కి పోయింది. ఆర్టీఏ కమిషన్ కాడికి వచ్చి అక్కడికి వచ్చి మేము ఇస్తాము అని చెప్పి వచ్చింది. ఇప్పుడు ఇస్తాము అని చెప్పి వచ్చిన దాఖలు ఇయ్యాడికి 4 నెలలు అవుతుంది, ఒక పేపర్ కూడా ఇవ్వలేదు నాకు.
మరి హరితహారం సంథింగ్ మొక్కలు ఇంటింటికి అన్నారు కదా, ఏ ఏరియా వైజ్గా ఆ ఏరియాకు ఆ కౌన్సిలరు బాధ్యతాయుతంగా వారు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు కదా. మరి ఇంటికి ఇన్ని మొక్కల ఉద్దేశంతో సర్కార్ ప్రొవైడ్ చేసిందో ఫండింగ్ అంతా, అన్ని మొక్కలు అసలు ఇంపోర్ట్ కాలేదా? వచ్చిన వారు యూజ్ చేసుకోలేదా? అసలు ఏం జరిగింది?
మున్సిపాలిటీ కార్యాలయంలో అధికారులు ఫైనల్ అయిపోయారు. గత సంవత్సరం అయితే ఉన్నది మున్సిపల్ కౌన్సిలర్లు రాజీనామా వాళ్ళ అయిపోయి వాళ్ళ పీరియడ్ అయిపోయి సంవత్సర కాలం నుంచి కమిషనరే ఫైనల్, లోకల్ బాడీ కలెక్టరే ఫైనల్, లోకల్ బాడీ ఏఏ ఫైనల్. వాళ్ళ కనుచన్నల్లోనే ఇక్కడ మున్సిపాలిటీ కార్యాలయం నడుస్తా ఉన్నది. మును పెన్నడి లేని విధంగా నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, మును పెన్నడు లేని విధంగా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ అధికారులు లేనిది చూసుకొని, ఇక్కడ నాయకులు లేనిది, కౌన్సిలర్ లేని చూసుకొని వ్యక్తిగతంగా వాళ్ళు ఒక బిల్లు పాస్ చేసేసి వాళ్ళ యథేచ్ఛగా ఈరోజు మున్సిపాలిటీ కార్యాలయం ఏ రకంగా తయారైందంటే మన చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేరు, బాధ్యత రహితమైన అధికారులు కూడా లేరు మున్సిపాలిటీ కార్యాలయంలో.
ఫైనల్గా సాగర్ గారు, ఇది ఆరోపణ లేకపోతే నిజమా అనే విషయము ఈ జిల్లా ప్రజలకు ఎన్ని రోజుల్లో కంక్లూజన్ అనేది క్లారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
ఈ రోజు భూపాలపల్లి ప్రజల ద్వారానే నాకు సమాచారం వచ్చింది. అది ఇప్పుడు భూపాలపల్లి ప్రజలు మాట్లాడుకుంటూనే నేను సమాచారం తీసుకున్నా. నేను సమాచారం తీసుకొని నేను తీసుకున్న తర్వాత జిల్లా కలెక్టర్కు ఇది వాస్తవమా అవాస్తవమా తేల్చమని జిల్లా కలెక్టర్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేసిన.
ఎక్కడ ఏమన్నారు మరి అటు నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
జిల్లా కలెక్టర్ ఇప్పటి వరకు నేను అనేక సందర్భాలలో జిల్లా కలెక్టర్ ఫిర్యాదులు చేసినవి ఉన్నాయి. జిల్లా కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదులు చెత్తడబ్బలో పోతున్నాయి తప్పితే అసలు ఒకటి కూడా ఎంక్వైరీకి వస్తలేదు.
ఓకే
అనేక సందర్భాలు జిల్లా కలెక్టర్ ఉన్నాడా, జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను నేను. సార్, జిల్లా కలెక్టర్ గారి హోదా ఏంది? నేను ఈ వేదిక ద్వారా
సార్, మీ పోరాటం అనేది మీ పార్టీ తరఫున ఖచ్చితంగా పరిష్కారం అయ్యిందని భావిస్తున్నారా?
భావించడం కాదు, అయ్యేంత వరకు నిక్షేపంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మా పార్టీ కూడా ఉంది. అంబేద్కర్ సిద్ధాంతాలను మా పార్టీ సిద్ధాంతాలను ముందట పెట్టుకపోయి ఏదైతే ప్రజలకు న్యాయం చేయాలో ఆ న్యాయం జరిగే వరకు నా పోరాటం నిత్యం చేస్తానే ఉంటా అని మీకు తెలియజేస్తా ఉన్నా.
Okay, thank you. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిషనర్ గారి మీద వస్తున్న ఆరోపణలు. సాగర్ అనే టీడీపీ పార్టీకి సంబంధించిన జిల్లా నాయకుడు, యువకుడు తన టీంతో ఇక్కడ ఆరోపణలకు సంబంధించిన విషయాల్ని మీడియాతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇవంతా కూడా వేచి చూడాల్సిన సందర్భం. చూద్దాం. GS 85 చూస్తూనే ఉండాలి. Surchandra report from Jayashankar Bhupalpally town.